బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరా గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
Kundalini Mahavidya Yoga Sadhana YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఆత్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులందరికీ కూడా నా నమస్కారములు. సదాశివ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం మమ గురు యోగానంద భారతి వందే గురు పరం పరం. ఎందరో మహానుభావులు, ఎందరో గురువులు, ఎందరో సాధకులు, అందరికీ కూడా నా వందనములు. ఇప్పుడు మనము ఆధ్యాత్మిక మార్గంలో ఎలా పయనించాలి అనే దాని గురించి గత వీడియోల్లో కొంత తెలుసుకున్నాము. ఇప్పుడు కొంత వివరించుకుందాం. ఇప్పుడు బాహ్యంలోనే మనము అన్నిటినీ వెతుకుతున్నాం, అన్నిటినీ చూస్తున్నాం. కానీ అదే శాశ్వతం అనుకొని భ్రమిస్తూ ఆ మాయలోనే మనము జీవిస్తున్నాం. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ ఆ మాయను ఎలా తొలగించుకోవాలి అని చాలామందికి సందేహం. మాయ అంటే ఎక్కడి నుంచి వచ్చింది మనకు అనేది మనకు అర్థం కావాలి కదా. దీనికి ఒక మహనీయుడు చెప్తాడు, మాయానగ వేరే దేశమున లేదు, మాయానగా మనసున బుట్టున్, మనసున బుట్టిన మాయను మనసందే సంపవలెన్.
ఎక్కడ పుట్టింది? మాయ మనసులోనే పుట్టిందనమాట. మరి మనం ఇప్పుడు ఎలా దాన్ని కంట్రోల్ చేసుకోవాలి? మనసులో పుట్టినటువంటి మాయను మనసులోనే స్టాప్ చేసుకోవాలి. ఇప్పుడు అంతర్ముఖంగా మన ప్రయాణాన్ని మనము కొనసాగించాలి. ఇప్పుడు మనము ఏం చేస్తున్నాము? అర్షడ్ వర్గాలను అదుపులో పెట్టుకోలేక జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు వీటిని కూడా మనము కంట్రోల్ చేసుకోలేక ఆ ఇంద్రియ నిగ్రహ శక్తి మనకు లేక అర్షడ్ వర్గాలనే బలమైన వాటిని మనము కంట్రోల్ చేసుకున్న శక్తి మనకు లేక ఉంది, కానీ ఎలా చేసుకోవాలనేది మనకు తెలియడం లేదు. కాబట్టి ఈ వీటన్నిటి ప్రభావం వల్ల మనము అజ్ఞానం అనే చీకటిలో ఉండి మన జన్మకు అర్థము పరమార్థమైనటువంటి మోక్ష మార్గం ఒకటి ఉంది అనేది మనం తెలుసుకోలేక ఈ జనన మరణ చక్రంలోనే పడి అమూల్యమైనటువంటి, దుర్లభమైనటువంటి, శ్రేష్టమైనటువంటి ఈ మానవ జన్మను మనం వృధాగా విషయభోగాలకు లోనయ్యి మమకారానికి బానిసైపోయి మోహమని వలలో చిక్కుకొని వాటి నుండి మనము బయటపడలేక కళ్ళును కళ్ళు ఉండి కూడా గుడ్డివానిలాగా, చెవులు ఉండి చెవిటివానిలాగా, నోరు ఉండి మూగవానిలాగా మన జీవన ప్రయాణాన్ని మనము సాగిస్తున్నాం. మరి దీని నుండి బయటపడాలి కదా. భక్తి అనేది అవలంబించుకోవాలి ఫస్ట్. దాని నుంచి సరైనటువంటి అనుభవమైనటువంటి గురువును ఆశ్రయించి అక్కడ గురువు దగ్గరికి వెళ్ళి వినమ్రతతో ఆయన్ను సేవించి, మహానుభావ, ఈ జన్మకు అర్థము పరమార్థమైనటువంటి గమ్యం ఏదో మాకు వివరించండి, ఎలాగైతే మేము అది అందుకుంటామో ఆ మార్గాన్ని మాకు చూపించండి అని అతన్ని ప్రాధేయపడి అతని నుంచి మనం ఆ మార్గాన్ని తెలుసుకొని వారు ఎలా చెప్తారో అలాగ మనము ఆ మార్గంలో ప్రయాణిస్తూ సాధన చేస్తూ నమ్మకంతో మనము చేసినట్లయితే మన గమ్యాన్ని మనము చేరుకుంటాం. గురువు లేని విద్య గుడ్డి విద్య అన్నారు. గురువు లేకుండా ఎవరికి కూడా ఏది రాదు. ఇది బాగా అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. దీనికే వేమన యోగి ఏమంటాడంటే, గురుని శిక్ష లేక గురు తెట్లు తెలుసును, అజునికైన వాని అబ్బకైనా తాళము చెవిలేక తలుపెట్లు ఊడురా, విశ్వదాభిరామ వినురవేమ. గురువు దగ్గరికి వెళ్ళి ఆయన నుంచి విద్య మనం నేర్చుకోకపోతే అజుడు అంటే బ్రహ్మ కానీ, బ్రహ్మ వాళ్ళ అబ్బ కానీ గురువు మార్గం లేకపోతే ఏది కూడా తెలియబడదు. అదే మనం ఇప్పుడు మన ఇంటికి తలుపేసాము, తాళం వేసాము, మరి తలుపు తీయాలంటే తాళం చెవి ఉండాలి. అలాగే మన ఆధ్యాత్మిక ప్రయాణంలో మనం వెళ్ళాలి అంటే గురువు మనకు తాళం చెవి లాంటి వ్యక్తి అన్నమాట. అప్పుడు ఎలాగా తాళం తీయాలో మనకు ఆ తాళం చెవి ఆయన ఉపదేశంతో మనకి ఇస్తాడు. అందుకే వేమన యోగి చాలా చక్కగా పద్యంలో వివరించాడు. కాబట్టి చూస్తున్నది శాశ్వతం కాదు. ఏదైతే కంటికి కనపడకుండా ఉందో అదే శాశ్వతం. కనపడేదంతా మాయ, ఇప్పుడు ఉంటుంది, రేపు లేకుండా పోతుంది. కనపడకుండా ఏదైతే ఉందో అది శాశ్వతంగా ఉంటుంది. దాన్ని పొందడమే మన మార్గం. ప్రతి ఒక్క మానవుడు కూడా ఆ జ్ఞానాన్ని పొందడానికే ఈ శరీరం వచ్చింది. అది మనం మర్చిపోయి ఏదో చేసుకుంటూ ఉన్నాం. అందరూ కూడా ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించండి, సద్గురువులను చేరండి, వాళ్ళు చెప్పింది తూచా తప్పకుండా సాధన చెయ్యండి, మంచి అలవాట్లతో ఉండండి, ఆహార నియమాలు పాటించండి. అప్పుడు మన గమ్యాన్ని మనము చేరుకుంటాం.
ఇప్పుడు ఎందరో గురువులను తిరిగి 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 ఆ గురువుల దగ్గర విద్య లేదు, ఆ గురువు సరిగ్గా చెప్పలేదని తిరిగి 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 ఒక గురువు దగ్గరికి వచ్చి అక్కడ నేర్చుకొని వాళ్ళను కూడా మళ్ళీ విమర్శిస్తున్నారు. ఇలా తిరుగుతూ తిరుగుతూ గురువులను విమర్శించే వాళ్లకు ఏడేడు పద్నాలుగు జన్మలు ఎత్తిన ఆ గురువు దోషము పోదు. ఫస్ట్ బుద్ధి ఉపయోగించండి, ఒక్కతాన తిరగండి, తెలుసుకున్న తర్వాత ఒక్క దగ్గరుండి సాధించండి, సాధన చెయ్యండి. అప్పుడు మీ మార్గం మీరు చేరుకోగలుగుతారు. ఇలా గురువులను విమర్శిస్తూ తిరుగుతూ ఉన్నారనుకో, ఏది కూడా మీకు రాదు. ఇది శాస్త్ర ప్రమాణం. హరి ఓం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక వీడియోలో ఇంకా కొంత తెలుసుకుందాం.